చరిత్ర పూర్తిగా వెర్రిది. పూర్తిగా నిజమైన ఈ టాప్ పది విచిత్రమైన చారిత్రక చట్టాలను ఒక నిమిషంలో చూడండి. ఒకటి. ఫ్రాన్స్లో పందికి నెపోలియన్ అని పేరు పెట్టడం చట్టవిరుద్ధం. ఓర్వలేని విజేత గురించి మాట్లాడండి. రెండు. పెన్సిల్వేనియాలో పెంపుడు జంతువుగా ఫెర్రెట్ను సొంతం చేసుకోవడానికి మీకు ప్రత్యేక అనుమతి అవసరం. మూడు. ఉక్లో పబ్లో మద్యం సేవించడం చట్టవిరుద్ధం. అద్భుతమైన వ్యంగ్యం. నాలుగు. వెర్మోంట్లో మహిళలు ఒకప్పుడు తమ భర్తల నుండి రాతపూర్వక అనుమతి లేకుండా దంతాలు ధరించడానికి వీలులేదు. ఐదు. ఇటలీలోని మిలన్లో అంత్యక్రియలు లేదా ఆసుపత్రిలో తప్ప మీరు ఎల్లప్పుడూ నవ్వవలసి ఉంటుంది. ఆరు. న్యూయార్క్లో భవనం నుండి దూకినందుకు శిక్ష, విచిత్రంగా, మరణం. ఏడు. మరొకరి ఆవు పాలను తీయడం ఒకప్పుడు టెక్సాస్లో చట్టవిరుద్ధం. ఎనిమిది. ఇటలీలో బహిరంగ ప్రదేశంలో స్కర్ట్ ధరించినందుకు ఒక వ్యక్తిని అరెస్టు చేయవచ్చు. తొమ్మిది. కాలిఫోర్నియాలో మీరు బాత్టబ్లో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు నారింజ పండు తినడానికి అనుమతి లేదు. పది. చివరగా, సీటెల్లో బస్సులో మీ జేబులో చేపను తీసుకెళ్లడం చట్టవిరుద్ధం. కేవలం ఎందుకు? ఏ చట్టం మిమ్మల్ని ఏంటి అనిపించింది? వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. ఆ లైక్ బటన్ను నొక్కండి. ఈ వీడియోను షేర్ చేయండి మరియు మరింత వింత వాస్తవాల కోసం మీరు TeluguRepo కు సబ్స్క్రైబ్ చేశారని నిర్ధారించుకోండి.